Uh, there is uh, Vipul Naik sir, the chairman of Vinayaka Super Speciality Hospital. So today we conduct Onam celebration here. It is one of the most ethnic festival in Kerala. It was very good. Like uh, we got good opportunity to get uh, celebrated here. Sir provide us food, everything. Like even we thought it was Kerala only. We, we are very so happy about this Onam festivals. Even uh, we can see the M L A sir also with the gratitude we can we can see him. Very happy to hear this all. Thank you so much.
Thanks for all the staffs and uh, especially the chairman for giving the, such a beautiful event here. And uh, thanks.
ఈరోజు మేము చేసుకున్న పండుగ పేరు ఓనం పండుగ. ఈ కేరళలో అతిపెద్ద పండుగ. సో ఈ కే- కే- పండుగ యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఆ, విష్ణుమూర్తి యొక్క ఐదవ అవతారం వామన అవతారం. సో ఆ, కేరళలో ఒకప్పుడు రాజు ఉండేవాడు. ఆ రాజు పేరు మహాబలి. ఆ, విష్ణు అవతార విష్ణు యొక్క అవతారం ఐదో అవతారంలో ఆ, వామన అవతారం ఒక మూడు అడుగులు పెడతాడు. సో ఈ పండుగ ఉద్దేశం ఏంటంటే టూ వామన అవతారం ఎత్తిన తర్వాత మహాబలిని ఏమని అడిగాడంటే, నాకు ఒక మూడు అడుగుల స్థలం కావాలి అని అడిగాడు. సో విష్ణుమూర్తి అడిగిన తర్వాత మహాబలి సరే అని చెప్పాడు. తర్వాత ఒక అడుగు భూమి పైన పెట్టాడు, ఇంకొకటి ఆకాశం పైన పెట్టాడు, ఇంకొకటి నేను ఎక్కడ పెట్టాలని అడిగితే నా తల పైన పెట్టమని చెప్పాడు. సో ఈ పండుగ యొక్క స్పెషల్ ఏంటంటే కేరళలో అన్ అందరూ కూడా ఆ, ఆరోగ్యంతో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు కాబట్టి సో ఈ పండుగ యొక్క వేడుక అనేది
ఈరోజు ఈరోజు మన వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తరపు నుంచి మన ఒక సిబ్బంది స్టాఫ్ అందరూ కూడా ముందుగా వాళ్ళకు పండుగ శుభాకాంక్షలు. అసలు ఈ తెలంగాణ రాష్ట్రంలో తాండూరు లోపల నేను అనుకుంటా మొట్టమొదటిసారిగా ఓనం పండుగ వాళ్ళు చేసుకుంటారు. ఇంతవరకు ఏమైనా చూడలేము. మరి మన స్టాఫ్ వచ్చినాక కూడా సార్ మేము ఈ రకంగా ఓనం పండుగ చేసుకుంటాము అంటే మేము కూడా చెప్పినాము, ఒకసారి ఎవరెవరి మతాలు, ఎవరెవరి పండుగలు, ఎవరెవరి సంస్కారం మీరు ఖచ్చితంగా చేసుకోవాలి, పండుగలు కూడా వేసుకోవాలి. సుత ఎందుకంటే వాళ్ళు అడిగారు, అందరు కలిసి అడిగారు, మేము చేసుకున్నాం అంటే వాళ్ళకి చెప్పిన మా తరపు నుంచి మా ఒక వినాయక కన్వెన్షన్ హాల్ ఉంది, మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు చేసుకోండి. భోజనాలు కూడా నేను ఏర్పాటు చేయడం జరిగింది మా తరపు నుంచి. ఎందుకంటే మా సిబ్బంది వాళ్ళు పాపం రాత్రి పగలు కష్టపడతారు. ఏ పేషెంట్ వచ్చినా కూడా వాళ్ళు మంచిగా మాట్లాడి, మర్యాదగా మాట్లాడి, మరి వాళ్ళు రాత్రి అనకుండా పగులు అనకుండా ఎప్పుడు కూడా సేవ చేస్తుంటారు. కాబట్టి ఈరోజు భారతదేశం మొత్తంలో కూడా మరి ఏ ప్రపంచంలో కూడా కేరళ వాళ్ళు కేరళ వాళ్ళు ఏ రకంగా అంటే వాళ్ళు ఆ, ఈ రీతిలో ఆ, ఈరోజు భారతదేశం మొత్తంలో వాళ్ళు ఉన్నారు.
చూస్తుంటే మనము చదువులో కూడా వాస్తవంగా వందకు వంద శాతము కేరళ లోపల చదువు ఉంది. నువ్వు ఇక ఏ ఎక్కడ ఏ స్టేట్కి పోయినా కేరళ వాళ్ళు ఇంజనీర్స్, డాక్టర్సు, పెట్రోల్ పంప్స్ పెద్ద పెద్ద వాళ్ళు. కాబట్టి మా యొక్క సిబ్బంది పొద్దు వాళ్ళ నుంచి వాళ్ళు బాగా కష్టపడ్డారు. మరి వాళ్ళు ఎమ్మెల్యే గారు కూడా కోరడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా అన్నారు, సరే ఒకసారి నేను కూడా వస్తాను వినాలి, వాళ్ళకందరికీ మన చేయగా ప్రయత్నిస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఈరోజు సంతోషంగా ఈరోజు అంటే ఇరవై నాలుగు గంటలు హాస్పిటల్ అనకుండా ఈరోజు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలు లేకుండా పర్వాలేదు, వాళ్ళ యొక్క అమ్మ నాన్న లేరు అయినా పర్వాలేదు, మరి వాళ్ళ బంధువులు లేరు అయినా పర్వాలేదు, మళ్ళీ మేము మళ్ళీ కేరళకు పోయి రావాలంటే మళ్ళీ మూడు నాలుగు రోజులు అవుతుంది. సరే ఏదున్నా అదే పండుగ సంతోషంగా మనం ఎట్లయితే బతుకమ్మ అంటామో, మరి తెలుగులో బతుకమ్మ అంటాం మనం వాస్తవంగా చెప్పాలంటే. బతుకమ్మతో పాటు మరి బంజారా వాళ్ళు తీజ్ బంజారా అంటారు. తీజ్ బంజారా లాగా వాళ్ళు కూడా కేరళ వాళ్ళు కూడా ఓనం అని పండుగ ఉంది. ఎమ్మెల్యే సార్ కూడా చాలా ఓనం ఓనం పండుగ ఎమ్మెల్యే సార్ కూడా చాలా హ్యాపీగా ఉంది.
ఓనం ఓనం.
కాబట్టి ఈరోజు మా యొక్క సిబ్బందికి అందరూ కూడా సహకరించినందుకు నరేష్ కానీ, మన నాగు కానీ, మా మేడం చాలా కష్టపడుతుంది, అజిత మేడం కూడా చాలా కష్టపడుతుంది, మా బిడ్డ ఉంది స్పీడ్ కూడా చాలా కష్టపడుతుంది. కాబట్టి అందరూ కూడా ఈరోజు ఓనం నుంచి అందరూ మా యొక్క పండుగ నుంచి అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై హింద్, జై భారత్.
വേണികളാടിടു നീരടി താളം ദേവീ സവിധം നിറയുകയായി പ്രണയസ്വരൂപം ദേവൻ. ശിവദം നിറയും പ്രണവം ചിന്മയരൂപം തൊഴുതു വണങ്ങി തിരുവാതിരരാവിതിൽ ദേവദേവ പാഹി പാടാനൊന്നു ചേർന്നിടാം, പാർവതിക്കൊരു ഇംഗിതത്തിൻ വരമരുളിടാം. ദേവദേവ പാഹി പാടാനൊന്നു ചേർന്നിടാം,
കണ്ടുപിടിക്കും.
ഇംഗിതത്തിൻ വരമരുളിടാം.
അങ്ങോട്ടൊന്നും കാണുന്നില്ലല്ലോ. അത് അത് റൂമിന്റെ അകത്തുള്ള വായ്ത്താളം മാത്രമേ.
മാറി മാറി
ആ കിച്ചു, അയ്യോ ഒരു വാവ, കുഞ്ഞു വാവയല്ലേ?
ഭരതനാട്യം
വാവ പറഞ്ഞു കൊടുക്കും.
ഭരതനാട്യമാണ്.
കൊടുവാവ.
പേടിയാ, ധൈര്യമില്ല.
കൊടുവാവ.
అన్విలాక ఫోన్ చేయి, మామలకు ఫోన్ చేసి ఫోన్ చేయి.
ഇപ്പൊ എന്തെങ്കിലും ചെയ്യും മൂന്നുപേരൂടെ
ఊకే ఇగో ఫోన్ వీడియో ఆఫ్ అవుతుంది.
ചെയ്യോ? ആ, ഞാൻ അങ്ങനെ പറ.
പാർവതിക്കൊരു ഇംഗിതത്തിൻ
പരിപാടി എത്ര മണി വരെ? അങ്ങനെയൊന്നുമില്ല.
నా ఫోన్లో బ్యాలెన్స్
ഇവരൊക്കെ എപ്പോഴാ പോകുന്നത്? ഇപ്പൊ എല്ലാരും പോവായിരിക്കുമല്ലോ. എന്നാലും ഒമ്പത് മണിക്ക് തീരും.
లైక్ చేయండి, షేర్ చేయండి, కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.